గ్రా పంచు అతను ఎంక గ్రామ స్థలకి ఈ ఖండితాశ ఇచ్చింది జాగ్రత్త ఇచ్చి ఉపయోగించ ಪಂಚಾಯತಿ ಅಧಿಕ ಮಾತು ಸಂಜೀವನಿ ಅಧಿಕಾರಿ ಪ್ರೋತ್ಸಾಹಿಸಬೇಕು ನಿರ್ಧಾರ ಇದು ಬರಬೇಕು ಇತ್ತ ಕಾನೂನು ಕಾರ್ಯಕ್ರಮ ನಮ್ಮ ಭಾರತ ದೇಶದ ಕಾನೂನು ವ್ಯವಸ್ಥೆವಾಗಿ ಕಿತ್ತು ಏನಿರ್ತಾರೆ ಪಂಚಾಯತ್ ಕಟ್ಟ ಪಂಚಾಯತಿ ಕಟ್ಟಪ್ಪ ಅಲ್ಲ ಒಂಚಿ ಪಂಚಾಯತ್ ವಿವರ್ನಲ್ಲಿ ಸೇರಿದಂತೆ ಅಲ್ಪ ನ್ಯಾಯ ತೀರ್ಮಾನವನ್ನು ിത്തിൽ <laughs> കുടുംബത്തിൽ

దేగ ఈ రీతిగా భక్తులు బోజ అంచ

ప్రతి విచారీ మాధ్యమ పొంజనక ఏ అగ్రత్య ఉండ ఆంజన అతే అగ్రహ ఉండు ఆంజన ఏంటొంజన అతే అగ్రత ఉండు సంపదు ఆర్టిల్ ఫలి శిక్షణ ఇత అయిన ఏరిపో అందుకు తెలియపడు సత్తు జోట్లతో కల్పన నమ్మ కర్తవ్య దాదాపు కల్ ఆ జోట్ల శిక్షణ కొట్ట నమ్మ కర్తవ్యం అయిన కర్ణాటక సరకల్సరి అండ్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉచిత శిక్షణ అది ఉచిత శిక్షణ సంత

ನಮ್ಮ ಮಾತೃ ಸಜೀವನ

శ్రీశక్తి సంఘటన అలాగే మహిళా మకరభివృద్ధి ఇలా సంఘటన శ్రీశక్తి అన్నవాడి ముఖాంతరం ఐదు దూ నమ్మ శ్రీ క్షేత్ర ధర్మస్థాన సంఘటన అన్న సర్కే అధికృతవ మహిళా సంఘటన ప్రారంభమంతా ముఖా ఏదో అన్ని బాధితే ముందు